వెంకటాచలం మండలంలోని కసుమూరు మస్తాన్ వలి దర్గా వద్ద కసుమూరు మస్తాన్ స్వామి గంధ మహోత్సవం ఏర్పాటు గురించి అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం సర్వేపల్లి శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరోనా వైరస్ ప్రబలుతున్న నేపథ్యంలో ఈసారి గంధ మహోత్సవానికి ఇతర ప్రాంతాల నుండి వచ్చే వారికి అనుమతి ఉండదని, వారందరూ వీక్షించేందుకు జూమ్ యాప్ కానీ ఫేస్బుక్ లైవ్ ద్వారా గానీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రసారాలు ఏర్పాటు చేస్తామన్నారు. అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో R D O Hussain Saheb, work board welfare officer Hameed, అన్ని శాఖల అధికారులు, నాయకులు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు వెంకట శేషయ్య, కనుపూరు కోదండరామిరెడ్డి, వేమారెడ్డి, రఘునందన్ రెడ్డి, మండల్ కో ఆప్షన్ సభ్యులు హుసేన్, మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు. వెంకటాచలం.
దాన్ని నిర్మిస్తే కనీసం ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఎండకి తడుస్తూ, ఎండకి ఎండుతూ, వానకి తడుస్తూ రకరకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి నేపథ్యంలో తల దాచుకునేదానికి ఒక గూడు ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు అవుతాం. కాబట్టి అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ గంధ మహోత్సవాన్ని నిర్ణయించిన తర్వాత, గంధ మహోత్సవం జరుపుకున్న తర్వాత కస్మూర్ దర్గా అభివృద్ధి గురించి కూడా ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు రూపుదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ కూడా మరలా మనం ఒకసారి ఆలోచన చేద్దాం. కాబట్టి ముందుగా అత్యంత ప్రాధాన్యమైనటువంటి అంశంలో ఈరోజు ఆర్డీఓ గారు అన్ని అధికారులకు సంబంధించి సూచనలు, సలహాలు, సమీక్ష ఇచ్చిన తర్వాత ఆయన దానికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటిది కూడా మీకు అందరికీ విపులంగా తెలియజేస్తారు. కాబట్టి అధికారులు చెప్పినటువంటి మాటలు విని అధికారులకు సహాయ సహకారాలు అందించి ఈరోజు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా భక్తి శ్రద్ధలతో జరుపుకునేటువంటి పండుగను అత్యంత వైభవంగా జరుపుకునేటువంటి విధంగా.